జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. 14వ దివ్యదేశం తిరుక్కుడందై. పూర్వము ఒకప్పుడు ప్రళయం సమీపించే సమయంలో బ్రహ్మగారు దివ్యదేశాలలో ఉండే మృత్తికను అంటే మట్టిని ఒక కుండలో నింపి దానిలో అమృతం పోసి మేరు పర్వత శిఖరంపై దాచారట. ఇంతలో ప్రళయం రానే వచ్చింది. ఈ విశ్వమంతా జలమయం అయిపోయింది. ఆ జలం మేరు పర్వతాన్ని కూడా తాకటంతో అక్కడ దాచిన కుంభం కాస్త జలంలో కొట్టుకుపోతూ ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ తిరగబడిందట ఆ కుండ. దాంతో కుండ ముక్కు నుండి అమృతం బయటికి ప్రవహించి 10 మైళ్ళ దూరం పాకిందట. ఇంతలో ప్రళయం పోయి సృష్టి ఆరంభమయ్యింది. అందుచేత అమృతం ఈ 10 మైళ్ళలో నిలిచిపోయిందని, ఇలా నిలిచిపోయిన చోట దివ్య ఆలయాలు ఏర్పడ్డాయని, అందులో ఈ క్షేత్రమునకు కుంభకోణం అను విలక్షణమైన తిరునామం కలిగింది అంటూ తెలియచెప్తారు. సారంగపాణి దేవాలయము ఇది కుంభకోణ పట్టమున మధ్య భాగమున కలదు. దీనిని నాయక ప్రభువులు నిర్మించిరి. ఇది 360 అడుగుల పొడవు, 285 అడుగుల వెడల్పు గల విష్ణు ఆలయం. ఈ దేవాలయమునకు సింహద్వారంపై ఉన్న గాలిగోపురము 12 అంతస్తులు కలిగి దాదాపు 160 అడుగుల ఎత్తు ఉన్నది. రథంలాగా ఉంటుంది ఆలయ నిర్మాణం అంతా కూడా. ఆ చక్రాలు, ఏనుగు రథానికి ఉండేటట్టుగానే రథం ఆకారంలో చక్కటి దర్శనం కలిగింది.
జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. మన దివ్యదేశ సందర్శన యాత్రలో భాగంగా 14వ దివ్యదేశం తిరుకుడందై, అంటే కుంభకోణమని మరొక భోగ్యమైన నామం కూడా ఉంది. ఇక్కడ మూలవరులు వచ్చేసి ఆరావముదన్ పెరుమాళ్ళు, అలాగే ఉత్సవరులు వచ్చేసి శారంగపాణి పెరుమాళ్ళు, అమ్మలు వచ్చేసి తాయార్లు కోమలవల్లి తాయారు, ఉత్సవమ్మ కూడా కోమలవల్లి తాయారే భోగ్యంగా వేంచేసి ఉన్నారు. ఆ గర్భగుడి ప్రాకారం అంతా కూడా రథ ఆకారంలో దర్శన భాగ్యాన్ని కలిగించింది. లోపల వేంచేసి ఉన్నటువంటి పెరుమాళ్ళు ఉత్తాన శయన సేవలో భోగ్యమైన దర్శనాన్ని కృపచేశారు. ఆ స్వామివారికి అటు ఇటు ఇరువురు అమ్మలు కూడా భోగ్యంగా గర్భగుడి స్థానంలోనే దర్శన భాగ్యాన్ని కలిగించారు. భోగ్యమైన దర్శనం లభించింది. అలాగే పక్కగానే, ఆలయానికి పక్కగానే కోమలవల్లి తాయారు భోగ్యమైన దర్శనాన్ని కృపచేసింది. అలా అందరం కూడా దర్శించుకొని ఉన్నాము, చక్కటి దర్శనాన్ని పొందాము.
ఇప్పుడు ఒక పాసురాన్ని సేవించుకుందాము. ఆరావముదే అడియేనుడலும் நின்பால் அன்பாயே நீராயலைந்து கரையா உருக்ககின்ற நெடுமாலே சீரால் சென்னல் கவரி வீசும் செசிநீர் திருக்குடந்தை ஏரார் கோலம் திகஜுகக் கிடந்தாய் கண்ணேன் எம்மானே களவாய் துன்பம் களை யாதோஜிவாய் களைகன் மாஜிலேன் வளைவாய் நேமிப்படையாய் குடந்தை கிடந்த மாமாயா தளராவுடலம் எனதாவி செருந்து போம்போது இளையாதுனதால் ஒருங்கி பிடித்து போத விசை நீயே. நம்மாழ்வார் తిరువడిగలే శరణం. శారంగపాణి తిరువడిగలే శరణం.